ఫ్రస్ట్రేషన్లో ఉండి మొన్న బాల్క సుమన్, ఎమ్మెల్సీ కవిత ఇద్దరు కూడా అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు నర్సాపూర్లో వాళ్ళ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ, విషయం ఏంటంటే ఆ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా తెలంగాణ ప్రజలందరి మనసు చూరగొని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులుగా ఉంటే ఓర్చుకోలేక రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఇది బీఆర్ఎస్ పార్టీకి తగదు. బీఆర్ఎస్ పార్టీ అనేది వాళ్ళు మనస్తాపంతో పది సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తర్వాత ఈరోజు మనస్తాపంతో వాళ్ళు ఏంటంటే అధికారం లేదు అనే దాంతో ఫ్రస్ట్రేషన్లో ఉండి ఈరోజు అలాంటి చర్యలకు పాల్పడము తప్పు తప్పని చెప్పి మేమందరము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు బాల్క సుమన్ గారిపై మరియు కవిత గారిపై ఇద్దరిపైన నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వాళ్ళను తక్షణమే అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుసు తెలియజేస్తున్నాం.